Welcome back to my channel Priyanka Charan. ఈరోజు వీడియోలో Rica wax full detail video చూసేద్దాం. సో ఇది ప్రైస్ ఎలా ఉంటుంది, దీని బెనిఫిట్స్ ఏంటి, చేసుకుంటే ఎలా ఉంటుంది. యాక్చువల్గా చెప్పాలంటే ఎన్ని ఇయర్స్గా నేను రీకా వ్యాక్స్ ఎప్పుడు చేసింది లేదు. నేను నేర్చుకున్నాను ఎలా చేయాలి ఏంటి ఇదంతా ఐడియా ఉంది, కానీ నేను ఎప్పుడు చేసింది లేదు. ఎప్పుడు ట్యాన్ పోతుంది, కొంచెం అఫోర్డబుల్గా ఉంటుంది అని చెప్పేసి చాక్లెట్ వ్యాక్స్ ఎక్కువ చేసేదాన్ని, అందరికీ కూడా అదే సజెస్ట్ చేసేదాన్ని కూడా. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే సలూన్ ఓపెన్ చేసినప్పటి నుంచి కొన్ని టైప్స్ ఆఫ్ వ్యాక్సెస్ ఉంటాయి. వాళ్ళు అంటే అడుగుతుంటారు ఇలాంటిది కావాలి అలాంటిది కావాలి. దాంట్లో రీకా వ్యాక్స్ అనేది చాలామంది అడుగుతుంటారు అనమాట. సో అందుకని అడిగినప్పుడు మనము చేయాలి కాబట్టి సో రీకా వ్యాక్స్ అనేది చేయడం స్టార్ట్ చేశాను. సో అందుకని మన దగ్గర ప్రోడక్ట్ కూడా ఉంది కాబట్టి దాని గురించి డీటెయిల్ రివ్యూ అనేది మీకు చెప్తాము. ఎలా చేసుకోవచ్చు, మీరు ఒకవేళ ఇంట్లో చేసుకోవచ్చా, అంటే దాని ప్రైస్ ఎంత ఉంటుంది, చేసుకోవాలంటే ఎలా చేసుకోవచ్చు, ఇవన్నీ కూడా ఈ వీడియోలో డీటెయిల్గా చూపించేస్తాను. సో స్టార్ట్ చేసేద్దాం, లేట్ చేయకుండా. Let's start the video.
ఇది రీకా వ్యాక్స్ ప్యాకేజింగ్ ఇలా ఉంటుంది. చాలా టైప్స్ ఉంటాయి రీకా వ్యాక్స్లోనే. ఇది లిపోసాలబుల్ వ్యాక్స్ అంటారు, అంటే అలోవెరా బేస్ అనమాట. బనానా ఉంటుంది, వైట్ చాక్లెట్ ఉంటుంది, గోల్డ్ ఉంటుంది, చాలా టైప్స్ ఉంటాయి అనమాట. సో నేను తీసుకుంది అలోవెరా. ఇది సెన్సిటివ్ స్కిన్కి చాలా బాగుంటుంది. ఇక్కడ నేను నార్మల్ వ్యాక్స్ హీటర్లో లైక్ సాలబుల్ వ్యాక్స్ ఉంటుంది కదా, సాలబుల్ ఇంకా లిపోసాలబుల్. సాలబుల్ ఏంటంటే లైక్ షుగర్, ఇంకా హనీ వ్యాక్స్, ఇంకా చాక్లెట్ వ్యాక్స్, ఇవన్నీ కూడా సాల్యుబుల్ వ్యాక్స్ కిందకు వస్తుంది. ఇది లిపోసాలబుల్ అనమాట. హార్డ్ వ్యాక్స్ అంటారు దీన్ని. సో నేను నేర్చుకునేటప్పుడు హార్డ్ వ్యాక్స్కి సపరేట్ హీటర్స్ ఉంటాయి, నార్మల్ వ్యాక్స్కి నార్మల్ హీటర్స్ అనమాట. సో నార్మల్ హీటర్లో ఇది వేయచ్చా లేదా అనేది కొంచెం డౌట్. నా ఫ్రెండ్ అడిగినప్పుడు సో నార్మల్ హీటర్లో కూడా మనం దీన్ని మెల్ట్ చేసుకోవచ్చు, బట్ కొంచెం టైం టేకింగ్ అంతే. సో ఇది నేను అంటే బెస్ట్ టిప్ లాగా అనిపించింది నాకు. సో నేను నార్మల్ హీటర్లోనే వేసి మెల్ట్ చేసేసి చేసేస్తున్నాను. సో హాట్ వ్యాక్స్ కూడా హీటర్స్ ఉంటే అది కూడా మనం తీసుకోవచ్చు, బట్ నార్మల్ హీటర్లో కూడా వేసుకోవచ్చు. ఇక్కడ హెయిర్ చూస్తే చాలా చిన్న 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 హెయిర్స్ ఉన్నాయి. సో ఇలాంటి హెయిర్స్ కూడా రూట్ నుంచి వచ్చేస్తుంది అనమాట ఈ రీకా వ్యాక్స్తో, లైక్ లిపోసాలబుల్ వ్యాక్సెస్తో ఇలా వస్తాయి అనమాట. ఇది స్ట్రిప్ వ్యాక్సే. బ్రెజిలియన్ వ్యాక్స్ కూడా ఉంటుంది, అది స్ట్రిప్లెస్ వ్యాక్స్ అనమాట. స్ట్రిప్ ఉండదు దానికి, జస్ట్ మనం దాన్నే అప్లై చేసి దాంతోనే మనం స్ట్రిప్ లాగా వచ్చేస్తుంది అదే. సో అది కూడా ఉంటుంది. అది కూడా స్కిన్కి ఏమి కాదు, ఎటువంటి లైక్ రెడ్నెస్ రావడం అలాంటిది ఉండదు. అది కూడా నెక్స్ట్ టైం చూద్దాం. అది కూడా రీకాలో ఉంది Brazilian wax. Sensitive parts like under ఆర్మ్స్కి అవంతా కూడా యూస్ చేయొచ్చు. అండ్ ఇది కూడా యూస్ చేయొచ్చు. ఇక్కడ చూస్తే ఎంత స్టిక్కీగా ఉంటుంది లిపోసాలబుల్ వ్యాక్సెస్ అనేది చూపిస్తున్నాను. సో లిపోసాలబుల్ వ్యాక్స్ చాలా స్టిక్కీగా ఉంటుంది, వాటర్తో మనం క్లీన్ చేయలేము అస్సలకి. ఆయిల్ అనేది ఆయిల్తోనే మనం క్లీన్ చేయాలి.
సో సాల్యుబుల్ వ్యాక్సెస్ ఏంటంటే వాటర్తో క్లీన్ చేసేయచ్చు, నీట్గా వచ్చేస్తుంది. బట్ ఇది ఇలా కాదు. అండ్ హెయిర్ డైరెక్షన్లో అప్లై చేయడము, రిమూవ్ చేయడము, స్ట్రిప్స్ ఇవన్నీ కూడా నార్మల్. కానీ ఏంటి దీన్ని స్పెషాలిటీ అని చూస్తే రీకా వ్యాక్స్ అనేది ట్యాన్ అనేది చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ట్యాన్ రిమూవ్ అయిపోతుంది. చాక్లెట్ వ్యాక్స్తో పోలిస్తే కూడా హండ్రెడ్ పర్సెంట్ ట్యాన్ ఇంకా బాగా రిమూవ్ అవుతుంది. అండ్ సాల్యుబుల్ వ్యాక్సెస్లోనే మనము షుగర్ వ్యాక్స్, ఇంకా హనీ వ్యాక్స్, ఇంకా ఇది చాక్లెట్ వ్యాక్స్లో చూస్తే చాక్లెట్ వ్యాక్స్ బెస్ట్. లిపోసాల్యుబుల్ వ్యాక్స్తో అండ్ ఇంకా చాక్లెట్ వ్యాక్స్తో పోలిస్తే RICA wax is the best wax అనమాట. కానీ ప్రైస్ అనేది కొంచెం ఎక్కువ అనమాట. ఈ ప్యాకేజ్లో ఉండే అంటే ఇది ఎంత ఎంఎల్ ఒకసారి చూస్తాను నేను. బట్ ఈ ప్యాకేజ్ థర్టీన్ ఫిఫ్టీ ఉంది ఎంఆర్పి. అండ్ మీకు ఎంత ఆఫర్ ఉన్నా కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ అనేది గ్యారంటీ పడుతుంది. మీరు బయట ఒకవేళ ఫుల్ హ్యాండ్స్ చేయించుకోవాలి అంటే minimum six hundred to eight hundred తీసుకుంటారు. సో కొంచెం ప్రైస్ అయితే ఇలా ఎక్కువగానే ఉంటుంది. బట్ వర్తా అంటే చాలా వర్త్ అనే చెప్పచ్చు. చాలా స్కిన్కి ఎటువంటి హాని ఉండదు. ఇంకా మన స్కిన్ అనేది రెడ్నెస్ రావడం కానీ, ఏమైనా ఇచ్చింగ్ రావడం, ఇరిటేషన్ ఇలాంటివి ఏమీ ఉండదు అనమాట. రీకా వ్యాక్స్తో అంత ఎక్సలెంట్గా ఉంటుంది, అంత స్మూత్గా ఉంటుంది. ఇంకా గ్రోత్ వచ్చే హెయిర్ కూడా చాలా లెస్ గ్రోత్ అనేది అవుతుంది అనమాట. ట్యాన్ అయితే చెప్పనవసరం లేదు, అంత నీట్గా వచ్చేస్తుంది ట్యాన్. సో చాలా సాఫ్ట్ అండ్ స్మూత్, ఇంకా ఆ రూట్ నుంచి రావడం, అండర్ ఆర్మ్స్కి కూడా చాలా బెస్ట్. ఇంకా ఫేస్ కూడా నార్మల్ వ్యాక్స్ కంటే ఈ రీకా వ్యాక్స్ అనేది చాలా బెస్ట్. నేను అప్పర్ లిప్ చేయించుకుంటారు కదా, వాళ్ళకి కూడా నేను ఫేస్ వ్యాక్స్లో ఇదే సజెస్ట్ చేస్తున్నాను. వాళ్ళు ఇదే చేయించుకుంటున్నారు కూడా చాలామంది. సో ఇలాగా మనము చిన్న చిన్న హెయిర్స్ ఉన్న అండ్ ఇంకా మనకు ఇన్గ్రోన్ హెయిర్ అనేది వస్తుంటుంది నార్మల్ వ్యాక్సెస్లో. బట్ దీంట్లో ఇన్గ్రోన్ హెయిర్ అనేది చాలా లెస్, అస్సలకి రాదు. సో ఇక్కడ ట్యాన్ చూస్తే మనకు అంటే చూడ్డానికి అట్లా ఉంటుంది, కానీ చూపించాలి ఇంత నీట్గా ట్యాన్ వచ్చేస్తుంది అని చూపించాలని చూపిస్తున్నాను. ఇంత నీట్గా వచ్చేస్తుంది. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత మనం నార్మల్ కోకోనట్ ఆయిల్తో కానీ ఆలివ్ ఆయిల్తో కానీ అప్లై చేసామంటే నీట్గా స్టిక్కీనెస్ అంతా పోయి నీట్గా వచ్చేస్తుంది.
వెట్ వైప్తో కావాలంటే తర్వాత మనం.
వైప్ చేసేసుకోవచ్చు. ఇదనమాట రీకా వ్యాక్స్ గురించి. మీకు నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.